అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మా మల్లికార్జున హిల్స్లోని వినాయక చవితి నవరాత్రులు గత 6 సంవత్సరాలకు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి గాను నందారం మన రమేష్ గౌడ్ అన్నగారు, నరసింహన్న గారు ఇక్కడ మాకు కాలనీలో ఫస్ట్ ఇక్కడ వినాయకునికి మండపం కూడా లేదు. ఫస్ట్ ఒక 2 సంవత్సరాలు అపార్ట్మెంట్లో చేసుకున్నాం. తర్వాత మా అన్నగారిని కలిస్తే అప్పుడు ఇక్కడ మనకు ఇక్కడ మండపం ఏర్పాటు చేశారు. వాళ్ళ సొంత ఖర్చులతోని చేసి గత 4 సంవత్సరాల చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నాం. ప్రతి ఈ 6 సంవత్సరాలు ప్రతి ఒక్క అన్న ఒకరోజు అన్నదానం మొత్తం కాలనీకి అందరికీ ఒక 2000 మందికి పైగా అన్నదానం చేయిస్తున్నాడు. ప్లస్ మా వదిన గారు కూడా లేడీస్ కోసం కోలాటము నేర్పిస్తూ సపరేట్గా 1 మంత్ నుంచి ముందు నుంచి కోలాటం నేర్పిస్తూ లాస్ట్ రోజు ఒక కోలాటం చేయించడం ఇవన్నీ బాగా చేస్తున్నారు. ఇదే కాకుండా దసరా అయినా, దీపావళి అయినా, హోలీ అయినా అన్ని పండుగలను ఒక ఫ్యామిలీగా జరుపుకుంటున్నాం. దీనికి అన్నగారు రమేష్ అన్నగారు, నరసింహన్న గారు మాకు ఎంతో చాలా కాలనీకి చాలా సాయం చేశారు. వాళ్ళకు మేము జీవితాంతం రుణపడి ఉంటామని నా తరపున కాకుండా నేను కాలనీ ప్రజలు అంటే మా కాలనీ ప్రజలందరూ వాళ్ళకు జీవితాంతం రుణపడి ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఈ కాలనీ అంటే ఒకప్పుడు ఎలా ఉందో మాకు తెలుసు. వచ్చినప్పుడు ఓ లైట్ లేదు, ఏం లేదు. 7 అయితే ఇక్కడ అయితే భయపడే వాళ్ళం. 7 అయితే ఇక్కడ వస్తే అయ్యో, ఏ దొంగలు వస్తారని భయం ఉండేది. అట్లాంటిది ఇప్పుడు ఒక మంచి కాలనీ అయింది. మల్లికార్జున హిల్స్ అంటే ఒక హిల్స్ మన బంజారాస్ లెవెల్లో డెవలప్ అవుతుంది. ఒక అన్నగారు ఇంకొంచెం సాయం చేస్తే మల్లికార్జున హిల్స్ లెవెల్లో మన బంజారాస్ మల్లికార్జున మన లెవెల్లో ఉంటుంది మా కాలనీ కూడా. మా కాలనీ అన్ని విధాలా చాలా సహకరిస్తున్నారు. అన్నగారికి చాలా కృతజ్ఞతలు. Thank you.
చావర్ణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత్ర ఇంద్రశ్చ రాష్ట్రం ధారయామి.
అందరికీ స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ముఖ్య అతిథులు వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారు, అలాగే ఎక్స్ వైస్ చైర్మన్ ఆఫ్ అమీన్పూర్ నరసింహగౌడ్ అన్న గారికి, సిఐ నరేష్ గారికి మల్లికార్జున హిల్స్ కాలనీ తరఫున, మల్లికార్జున హిల్స్ కాలనీ తరఫున స్వాగతం సుస్వాగతం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః. ఓం యా ఫలాయి పుష్పణి స్థానో మంతరస నారికేల ఫలం సమర్పయామి. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. అక్షంతలే నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం యా ఫలాయి పుష్పణి స్థానో మంతరస నారికేల ఫలం సమర్పయామి.
అలాగే ఐడల్ దాత కూడా స్టేజ్ మీదకి రావాలి.
ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
శ్రీనాథ్ కిరణ్ గారు ఐడల్ దాత శ్రీనాథ్ కిరణ్ గారు స్టేజ్ మీదకి రావాలి. అలాగే ఇప్పుడు మన ప్రియతమ నాయకులైన ఎమ్మెల్యే గారికి, గూడెం మహిపాల్ రెడ్డి గారికి, యాదక్క గారికి, నరసింహగౌడ్ గారు, అలాగే రమేష్ అన్న గారు ఒక చిన్న సత్కారం చేస్తారు.
ఫోన్ పే, గూగుల్ పే అన్నీ ఉన్నాయి.
స్మైల్.
ఫోన్ పే, గూగుల్ పే అన్నీ ఉన్నాయి. మూసిక లడ్డు lucky draw, PhonePe, Google Pay అన్ని పేర్లు ఉన్నాయి.
Okay, ready ready, smile.
పేటిఎం కూడా ఉన్నాయి. 100 rupees, just 100 rupees. కార్యక్రమం జరిగింది. పోయిన సంవత్సరం 1200, 1300, ఈ సంవత్సరం 2000 మంది సంవత్సరానికి ఇంక్రీజ్ అవుతున్నారు మన కాలనీ మెంబర్స్. కాబట్టి ఇంకా లాస్ట్లో ఎవరన్నా రాసే వాళ్ళని అడగండి, మీరు ఎందుకు రాస్తున్నారని ఒకసారి. నరసింహానికి చిన్న సన్మానం. జీవితాలు మెంబర్స్.
అదే అదే, అందరు కలిపి ఆ రోజు.
అలాగే మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
Okay, ready. Jyotish గారు.
అలాగే వెనక చూసే వాళ్ళకి ఇంకెవరు నిలబడి ఉంటే కూర్చోండమ్మా, మీకోసం చైర్స్ ఏర్పాటు చేశారు. 2 లైన్స్ అందరూ గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. వినపడట్లా. నెక్స్ట్ అన్నదానం ఉంది, అందరూ కూడా గట్టిగా చెప్పాలి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇప్పుడు జరిగే ఈ కార్యక్రమంలో అన్న ప్రసాద వితరణ, అలాగే అన్నదానం పిలువబడుతున్న ఈ కార్యక్రమానికి ఎంతో పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. ఇంకా మన కాలనీవాసులందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి కొద్దిసేపట్లో మన ప్రియతమ నాయకుడైన గూడెం మహిపాల్ రెడ్డి గారు మన మండపానికి విచ్చేస్తున్నారు. అలాగే మన కాలనీకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తన వంతు కృషిగా నిలబెట్టేందుకు మన మల్లికార్జున హిల్స్ నుంచి గ్రాండ్ welcome చెప్పడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి.
బాబు, మీ మాస్టర్ చెప్పింది వినండి. పోరాడు గారు, మీ మాస్టర్ చెప్పింది వినాలి. టూ లైన్స్ లో నిలబడమన్నారు.
నమస్తే అన్న, మనమేనా?
రెడీ.